Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, నువ్వు దిగజారవనుకున్న ప్రతిసారి మా అంచనాలు తప్పుతున్నాయి జగనన్న అని చెప్పేసి ఈరోజు నేను టైటిల్ పెట్టాను. ఆ టైటిల్ ఎందుకు పెట్టానో కూడా చాలా మందికి అర్థమై ఉంటుంది ఈ వీడియో చూసే వాళ్ళకి. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదైతే విజయవాడ నుంచి అంటే తాడేపల్లి నుంచి ఆయన బేగంపేటలో దిగడం కానీ సిబిఐ కోర్టుకు అటెండ్ అయ్యేందుకు అక్కడి నుంచి వాళ్ళ ఫ్యాన్స్తో కలిసి వాళ్ళ అనుచరులతో కలిసి ఆయన ర్యాలీ తీసిన విధానం కానీ, సో ఈ వ్యవహారం అంతా చూసిన వాళ్ళకి ఆఖరికి తెలంగాణ ప్రజలకు జగన్మోహన్ రెడ్డి పరిచయం ఉన్నా అలవాటైనా వాళ్ళు ముక్కును వేలేసుకుంటా ఉన్నారు ఇలాంటి చర్యలు చూసిన తర్వాత. జగన్మోహన్ రెడ్డి ఏమన్నా స్వాతంత్ర సమరయోధుడా, లేకుంటే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా స్వాతంత్ర పోరాటానికి వెళ్తా ఉన్నారా చేయడానికి బ్రిటిష్ వాళ్ళ మీదకి? ఈ ర్యాలీలు ఏంటి, ఈ కథలేంటి? ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి, అయినా ఇలాంటి విషయాల్లో కొంత ముందు చూపుతో వ్యవహరించాల్సింది పోయి పూర్తి స్థాయిలో మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అన్నట్టుగా తన పార్టీ నేతలకి తన క్యాడర్కి ఆయన అనుమతి ఇచ్చేసినట్టున్నారు. అసలు ఇలాంటి చర్యలు జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ పెంచకపోగా ఇంకా డిగ్రేడ్ చేస్తూ ఉన్నాయి ఆయన. అయినా ఆ పార్టీ మాత్రం మారేటట్టుగా అనిపించట్లేదు. జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళని మారాలని కోరుకోవట్లేదులా ఉంది. ఇక్కడ చూస్తే జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టుకి ఎందుకు వెళ్తున్నారో మనకు తెలుసు. ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే కాంగ్రెస్ని ఆ రోజు ఎదిరించాను అన్న పేరుతోనే, యాక్చువల్గా ముఖ్యమంత్రి పదవి కోసం కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చారు ఆయన. ఆ పేరుతోనైనా వైఎస్ఆర్ పేరు కలిసి వచ్చేలాగా పార్టీ పెట్టారు. ఆ పార్టీ పెట్టిన తర్వాత ఆయన మీద సిబిఐ ఈడీ కేసులు నమోదయ్యాయి. సో ఆల్రెడీ 11 ఛార్జ్షీట్లు పడ్డాయి సిబిఐ కేసులో. సో ఆయన అరెస్ట్ అయ్యారు, 16 నెలలు జైల్లో ఉన్నారు. ఏ సోనియా గాంధీని అయితే ఎదిరించానని చెప్పి జనంలో ఇమేజ్ తెచ్చుకోవడానికి ట్రై చేశారో అదే జగన్మోహన్ రెడ్డి తన బెయిల్ కోసం మళ్ళా తన తల్లిని తన భార్యని సోనియా గాంధీ దగ్గరికి పంపించారు. ఆ విషయం అందరికీ తెలుసు కాంగ్రెస్లో ఉన్న ప్రతి ఒక్కరికి. సో అయితే ఆయన బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత 2013 లాస్ట్లో 2014లో జనరల్ ఎలక్షన్ ఫేస్ చేశారు ఆయన. ఆ రోజు సిబిఐ కోర్టు బెయిల్ ఇచ్చే క్రమంలో ఆయన కొన్ని కండిషన్స్ మీద ఇచ్చింది బెయిల్. ఆయన అప్పటి నుంచి కూడా 2014లో ఓడిపోయిన తర్వాత కూడా తను పాదయాత్రలో ఉన్నా తను ఓదార్పు యాత్రలో ఉన్నా ఎవ్రీ ఫ్రైడే ఆయన కోర్టుకు వెళ్ళేవాళ్ళు, సిబిఐ కోర్టులో అటెండ్ అయ్యేవాళ్ళు నాంపల్లికి. అక్కడ మనం చూస్తే పాదయాత్రలో ఉన్నప్పుడు గురువారం బ్రేక్ ఇచ్చేవాళ్ళు ఆయన మధ్యాహ్నం నుంచి పాదయాత్రకి. శుక్రవారం కోర్టుకు అటెండ్ హైదరాబాద్ వచ్చేవాళ్ళు గురువారం సాయంత్రమే, శుక్రవారం మార్నింగ్ ఆయన అటెండ్ అయ్యేవాళ్ళు సిబిఐ కోర్టుకి. మధ్యాహ్నం నుంచి శుక్రవారం మధ్యాహ్నం నుంచి శనివారం ఆదివారం 3 రోజులు రెస్ట్ తీసుకునేవాళ్ళు. సో మండే మార్నింగ్ మళ్ళీ వెళ్ళి తాను ఎక్కడైతే డెస్టినేషన్ పాయింట్ ఉందో పాదయాత్ర ఆపిన డెస్టినేషన్ అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేసేవాళ్ళు. సో ఇది విహారయాత్ర పాదయాత్ర అని చెప్పి అటు టీడీపీ కానీ ఆయన ప్రత్యర్థులు కానీ ఈ అంశాన్ని టార్గెట్ చేస్తూ వస్తూ ఉండేవాళ్ళు. వన్స్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత తనకి పరిపాలనా పరంగా కొన్ని బాధ్యతలు ఉన్నాయి, తను సీఎం స్థానంలో ఉన్నాను కాబట్టి తనకి బర్డెన్ అవుతుంది కోర్టుకి రావాలంటే నాకు ఎగ్జామ్షన్ కావాలని చెప్పి ఆయన తరపున లాయర్లు కోర్టులో పిటిషన్ ఫైల్ చేస్తే సిబిఐ కోర్టు ఆ రోజు ఎగ్జామ్షన్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డికి. అప్పటి నుంచి ఆయన సీఎం అయినప్పటి నుంచి అంటే 2019 నుంచి ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి ఒక్కరోజు కూడా సిబిఐ కోర్టుకి అటెండ్ కాలేదు. సో కోర్టు ఎగ్జామ్షన్ ఉంది కాబట్టి. అయితే ఇటీవలే ఆయన ప్రత్యేక అనుమతులు తీసుకొని కోర్టు నుంచి లండన్ వెళ్ళడం జరిగింది. తీరా ఆయన వెళ్ళిన తర్వాత సిబిఐ అధికారులు ఆయన నెంబర్ కాకుండా ఒక రాంగ్ నెంబర్ అక్కడ ఇచ్చినట్టు ఆయన డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. డీటెయిల్స్, పర్యటన వివరాలు, వ్యక్తిగత వివరాలు అన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఫోన్ నెంబర్ తప్పు ఫోన్ నెంబర్ ఇచ్చారు, వేరే నెంబర్ ఇచ్చారు ఆయన కాకుండా అని చెప్పి సిబిఐ గుర్తించి కోర్టుకు పిటిషన్ వేసింది.
అయితే ఆయన వచ్చేసాడు కాబట్టి తిరిగి కోర్టు ఈ పిటిషన్ని నలిఫై చేసేసింది. కానీ నవంబర్ 14న జగన్మోహన్ రెడ్డి అటెండ్ కావాలంది. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం నవంబర్ 14 కాదు 20న అటెండ్ అవుతానని చెప్పి ఆయన అనుమతి అడిగారు. అందుకు కోర్టు సమ్మతించింది. ఆ క్రమంలోనే ఆయన తాడేపల్లి నుంచి హైదరాబాద్కు వచ్చారు. బేగంపేటలో దిగారు. బేగంపేటలో ఆయన వస్తున్నారని సమాచారం. అంతేకాదు ఆయన షెడ్యూల్ కూడా రిలీజ్ చేసింది పార్టీ. ఇది వింత అనమాట. జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టు కంటే అది యాక్చువల్గా అటు ప్రత్యర్థులకు కానీ అదేవిధంగా ఆయన వ్యతిరేకులకు కానీ ఒక ఆయుధం. అలాంటి విషయాల్లో చాలా కామ్గా వెళ్ళొచ్చేసేయాలి. కానీ తాను సిబిఐ కోర్టుకు వెళ్తున్నాననే విషయం మీద ఒక షెడ్యూలే రిలీజ్ చేశారు ఆయన. ఒక గంట ఉంటాను కోర్టులో అని చెప్పేసి, లోటస్ పాండ్కి వెళ్తాను అని చెప్పేసి. సో అది ఒక నిజంగానే ఇది ఒక వింత, ప్రపంచ వింత ఇది. బేగంపేట నుంచి కొంతమంది అనుచరులు అక్కడి నుంచి ర్యాలీగా సిబిఐ కోర్టుకు వెళ్ళడం జరిగింది. నాంపల్లి సిబిఐ కోర్టుకు. కోర్టులో కంటే అనుమతి లేదు, చాలా స్ట్రిక్ట్గా పోలీసులు కూడా అక్కడ బారికేడ్స్ కూడా పెట్టేయడం జరిగింది. కోర్టు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టి జడ్జి వైపు నుంచి. అయితే కోర్టు నుంచి ఏం తీర్పు వస్తుంది ఏంటి అంటే, సో ఈ అంశానికి సంబంధించి జగన్ అప్పీర్ అయ్యారు కాబట్టి ఎవ్రీ థర్స్డేనో ఎవ్రీ ఫ్రైడేనో ఆయన అటెండ్ అయ్యే అంశం మీద పూర్తి స్థాయిలో క్లారిటీ అయితే వచ్చేసింది. సో ఈ విషయం మీద కోర్టు అంతగా పట్టుబడిన పరిస్థితి అయితే మనకు కనిపించదు. సో దాన్ని లోటస్ పాండ్కి వెళ్ళున్నారు. లోటస్ మళ్ళా ర్యాలీ లోటస్ పాండ్కి, నాంపల్లి కోర్టు నుంచి మళ్ళీ లోటస్ పాండ్కి ర్యాలీ. లోటస్ పాండ్లో ఒకవైపు తన చెల్లి షర్మిల ఉంటారు, ఒకవైపు తన తల్లి ఒకతే ఉంటా ఉంది. వాళ్ళతో కలిసినట్టున్నారు. కొంతమంది తెలంగాణ నేతలు కూడా కొంతమంది భేటీ అయ్యారు. సో ఇక్కడ మనం చూస్తే కోర్టుకు వెళ్ళేది ఇదంతా ఓకే, ఆయన రావచ్చు, ఇంటికి వెళ్ళొచ్చు. లోటస్ పాండ్లో ఆల్మోస్ట్ చాలా రోజులు గ్యాప్ తర్వాత లోటస్ పాండ్కి వెళ్ళారు. సో తన ఇంటిని చూసుకున్నారు, ఇవన్నీ ఓకే అనుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ తన అనుచరులతోని ర్యాలీ తీపించడము, వాళ్ళు దారి పొడుగున ఆయన సిబిఐ కోర్టుకు వెళ్తుంటే నినాదాలు కొడతాము. అసలు తెలంగాణలో వైఎస్ఆర్సీపీ ఎక్కడ ఉందో కూడా తెలియదు. ఆ ఉన్న ఒకటి ఇద్దరు కూడా షర్మిల పార్టీ పెట్టినప్పుడు ఆమెకెళ్ళే వెళ్ళిపోయారు. ఆ తర్వాత కాంగ్రెస్లో కలిపేసింది ఆమె పార్టీని. సో అలాంటి జగన్మోహన్ రెడ్డి కొంతమంది తన ఫ్యాన్స్ని తన ఫాలోవర్స్ని ముందు పెట్టుకుని ర్యాలీ తీసే ప్రయత్నం చేయడం, ఇది చూసిన వాళ్ళు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డికి మారరా అనుకుంటా ఉన్నారు. ఇంతకన్నా దిగజారడానికి ఇంకేమన్నా ఉందా అనే చర్చ కూడా జరుగుతోంది. ఎవరైనా సరే ఏదైనా పెద్ద హీరోలాగా ఏదైనా సాధిస్తేనో, లేకపోతే మొన్న మహిళా టీం ప్రపంచ కప్పు కొట్టినట్టు అట్లా కొడితేనో, లేకపోతే ఇంకేదైనా దేశానికి ఏదైనా పథకాలు తెస్తేనో, ఏదైనా అవార్డు కొడితేనో అప్పుడు వాళ్ళకి ర్యాలీలు తీయటమో, వాళ్ళకి బొకేలు ఇవ్వడమో, వాళ్ళకి జిందాబాదులు కొడతామో జరుగుతాం. అటు తిరుమల వెంకన్నని వదలరు, ఇటు శబరిమల అయ్యప్పని వదలరు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ర్యాలీలని వదలరు. ఇలా జనాన్ని కూడా హింసిస్తారనమాట. సో ఇది చూసిన వాళ్ళు ఎవరికైనా సరే జగన్మోహన్ రెడ్డి నిజంగా మారే ప్రసక్తే లేదు, వీళ్ళు మారరు, వీళ్ళు మారితే వైసీపీ వాళ్ళు కూడా కాదు. కనీసం తన పార్టీ శ్రేణులని కన్విన్స్ చేసి మీరు మారండ్రా, మీరు సైలెంట్గా ఉండండి, ఇంత వైలెంట్గా ఉండకండి అని చెప్పే ప్రయత్నం కూడా జగన్మోహన్ రెడ్డి చేయరు. ఇదే యాటిట్యూడే ఈరోజు 11 సీట్లకు పరిమితం చేస్తే ఈసారి ఆ 11 సీట్లు కూడా వచ్చే పరిస్థితి కనిపించట్లా. ఇదే కంటిన్యూ చేసినట్లయితే జగన్మోహన్ రెడ్డి అంటే.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.